ఛానలుకి స్వాగతం. మిథున రాశి వారికి బ్రహ్మాండమైన రోజులు రాబోతున్నాయి. ఈ జాగ్రత్తలు తప్పకుండా పాటించండి. అయితే మిథున రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు వారు పాటించాల్సి ఉంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. ఈ రాశి జ్యోతిష్య చక్రంలో మూడవది. మిథున రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే వీరి భావాలు పలువురికి అయిష్టతను కలిగిస్తాయి. ఎందుకంటే ఆదర్శంగా వీరి యొక్క భావాలు ఉంటాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తాము పడ్డ కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తారు. చేతికి అందిన ధనాన్ని వినియోగించుకోటానికి చక్కటి మార్గాలను కూడా అన్వేషిస్తారు. అన్ని లెక్కలు రాతపూర్వకంగా లేకపోయినా చక్కగా గుర్తుంటుంది. వివాదాలకి దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవటంలో శ్రద్ధ వహిస్తారు. మిథున రాశి వారికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. అయితే మిథున రాశి వారికి అతి త్వరలో బ్రహ్మాండమైన రోజులైతే రాబోతున్నాయి. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని సొంతం చేసుకోబోతున్నారు. విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి అవకాశాలు రాబోతున్నాయి. విదేశాలకు వెళ్లాలి అనుకునే యొక్క కల నెరవేరుతుంది. అలాగే వృత్తి విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో అనుకూలమైన అద్భుతమైన ఫలితాలను మీరు సొంతం చేసుకుంటారు. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉద్యోగస్తులకి కనిపిస్తున్నాయి. ఆర్థిక పెరుగుదల ఉంటుంది. అలాగే వ్యాపారంలో లాభాల బాటలో మీ యొక్క వ్యాపారం అనేది పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క మిథున రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా తీరుతుంది. వివాహం కోసం అలాగే సంతానం కోసం ఎదురు చూసేటటువంటి వారికి కూడా అతి త్వరలో బ్రహ్మాండమైన రోజులైతే రాబోతున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే మిథున రాశివారు వ్యాపారపరంగా లాభాలు మాత్రమే కాకుండా నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించగలుగుతారు. విద్యార్థులు అలాగే పోటీ పరీక్షలు రాసేవారు అత్యద్భుతమైన ఫలితాలను అతి త్వరలో పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా అన్ని అంశాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా వారికున్నటువంటి దీర్ఘకాలిక సమస్యల నుండి కొంత ఉపశమనాన్ని పొందుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వారి యొక్క జీవితంలో అతి త్వరలో బ్రహ్మాండమైన రోజులు రాబోతున్నాయి. అయితే కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా అపరిచిత వ్యక్తుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చే నూతన వ్యక్తులను నమ్మి మీ ఆర్థికపరమైన లావాదేవీల గురించి వారితో చర్చించడం, వారిని నమ్మి అన్ని విషయాలు చెప్పటం లాంటి పనులు మాత్రం చేయకండి. ఎందుకంటే ఈ విధంగా చెప్పటం వల్ల మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది.
జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క మిథున రాశి జాతకులు ఎవరైతే దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుందో వారికి కూడా అప్రమత్తత అనేది అవసరం. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది కూడా మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే ట్రాఫిక్ నియమ నిబంధనలను అస్సలు ఉల్లంఘించకూడదు. ట్రాఫిక్ ఆంక్షలను మీరు పాటించినట్లయితే ఎటువంటి ప్రమాదం కూడా మీ దరికి రాదనే చెప్పుకోవాలి. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక ఈ మిథున రాశి వ్యక్తులు ఎవరైతే షూరిటీ సంతకాల జోలికి వెళ్తున్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా మీరు షూరిటీగా సంతకం చేసే ముందు కానీ మాట ఇచ్చే ముందు కానీ ఆ వ్యక్తి ఎటువంటి వారో ముందు తెలుసుకుని గ్రహించి మసులుకోవటం అనేది చాలా ఉత్తమం. ఎవరికి పడితే వారికి షూరిటీ సంతకాలు అస్సలు చేయకూడదు. అలాగే ఈ సమయంలో ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ తీసుకోవటం అనేది అవసరం. ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ముందుగా వైద్యుణ్ణి సంప్రదించాలి. వైద్యుణ్ణి సంప్రదించకుండా మీరు ఏవి పడితే అవి మెడిసిన్స్ వేసుకుంటే అది ప్రమాదకరంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే ఇక మిగిలిన అన్ని అంశాలు కూడా మీకు అద్భుతంగా కనిపిస్తున్నాయి. బ్రహ్మాండమైన రోజులైతే కనిపిస్తున్నాయి. శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణ మీకు మేలు చేస్తుంది. గణపతిని ఆరాధించండి, సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఆరాధించండి. శుభ ఫలితాలను అయితే మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మిథున రాశి వారికి అతి త్వరలో బ్రహ్మాండమైన రోజులు రాబోతున్నాయి. వారు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.